2024లో ఏపీలో ఎవరు సీఎం కాబోతున్నారు?
ఇప్పటికి ఒక 100 సార్లు చెప్పినాము.
స్టైలు స్టైలురా, నీది సూపర్ స్టైలురా, నీ స్టైలు కోరు పిల్ల నేనురా.
నేనైతే జగన్ అని చెప్పిన.
ఏ అంచనా ప్రకారం?
ఇప్పుడు అంచనాలు ఇప్పుడు చూసే వాళ్ళందరికీ చెప్పదలుచుకున్నా,
రివైండ్ రివైండ్ ఇంకా
చంద్రబాబు నాయుడిది పుష్యమి నక్షత్రం, pawankalyan ఉత్తరాషాఢ నక్షత్రం, జగన్మోహన్ రెడ్డిది ఆరుద్ర నక్షత్రం. సో పుష్యమి నక్షత్రానికి అష్టమ శని స్టార్ట్ అవుతుంది జనవరి 16, 2023 నుండి. 2.5 సంవత్సరాలు ఉంటుంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఎలక్షన్లు అష్టమ శనిలో వస్తున్నాయి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్కు ఏలినాటి శని స్టార్ట్ అయింది 2017లో. సో 2025 జూలై వరకు ఏలినాటి శని ఉంది. అంటే ఎలక్షన్లో ఆయన ఏలినాటి శనిలో ఉంటాడు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
మూడవసారి నాకు టికెట్ లేదని చెప్పి అన్ని ఛానల్స్లో కూడా ఏ విధంగా ప్రచారాలు చేస్తున్నారో మీ అందరూ కూడా చూశారు. నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను కాబట్టి నా సీట్ నా సీట్ నా సీట్ నా సీట్ నా సీట్
ఈ మధ్య కొంచెం ఫ్యాట్ అయింది.
ఎవరు నా నుంచి తీసుకోలేరని నేను కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది. అదే కాన్ఫిడెన్స్తో ఈరోజు కూడా మీరు చూస్తే జగనన్న ఆశీర్వాదంతో నగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవసారి మరి నామినేషన్ వేయడానికి రావటం జరిగింది. నా నగిరి ప్రజలు ఎప్పుడూ కూడా జగనన్నకి నాకు ప్రేమతో అభిమానంతో అండగా నిలుస్తున్నారు అనేది ఈరోజు ర్యాలీ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
ఇది నామినేషన్ ర్యాలీయా?
ఆనందం చిందించెలే, నా అందం నీ వశమాయలే, తెరమరుగు.
ఏమనుకుంటావో అనుకో, కాషాయం వేసుకునే ఆయన ఎవరో కావచ్చు.
అది నేనే, అది నేనే, అది నేనే.
నీకు తెలుసు కదా ఎవరు అని చెప్పి.
నాకు తెలుస్తుంది.
అదే చెప్పొచ్చు కదా.
ఇంటర్వ్యూ అయిపోగా నీతోనే మాట, ఇంటర్వ్యూ అయిపోగా నీతోనే మాట.
నేను ఆల్రెడీ గెస్ట్ చేశాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అంటే రాష్ట్రంలో ఇకపై పరిణామాలన్నీ చాలా రంజుగా ఉండబోతుంది.
ఓ మామూలుగా ఉండదమ్మా, ఐమాక్స్.
గుట్కా గంజాయి నోరు ఇది, దీనికి అంత పవర్ లేదు. చూసావా, నా పంచే నా మాట అంటలేదు.
I love KCR, I love KCR, I love KCR.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
వాళ్ళకి ఇవాళ venuswamy వచ్చి టీవీ ముందర కూర్చొని మాట్లాడాలి, ఒక టంగ్ స్లిప్ అయ్యి నోరు జారితే 30 ml అన్నట్టుంటది కథ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.